సార్ కొద్దిగా మీరు
భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే.
కెమెరా అది మీరు ముందర పెట్టు సార్. ఫోన్ ముందర పెడితే వెనక్కి రాని నువ్వు ఫోనా
అరవద్దండి.
మంచి లోకల్ అబ్బాయి ఎమ్మెల్యే, మా గౌరవ ఎమ్మెల్యే శ్రీధర్ అన్న గారికి కృతజ్ఞతలు. ఈరోజు 93వ పుట్టినరోజు జరుపుకుంటోంది భారతీయ వాయుసేన వారోత్సవాలు. అక్టోబర్ 8న భారతీయ వాయుసేన పుట్టినరోజు. ఇది మా లోకల్ మాజీ సైనికులకి మా గౌరవ ఎమ్మెల్యే ఇచ్చిన గౌరవమే కాకుండా భారతీయ వాయుసేనకి ఇచ్చిన గుర్తింపుగా కూడా నేను భావిస్తున్నాను. అన్నకి చాలా చాలా కృతజ్ఞతలు. ఇందాక గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పినట్టు రోజు జరిగే కార్యక్రమాల్లో సైనికులు ఇన్వాల్వ్ చేయడం అనేది ఒక మంచి ఆలోచన మన ఎమ్మెల్యే గారికి కలవడం నిజంగా మా అదృష్టం. ఎక్కడో చిన్న పాత కోడూరు నుంచి ప్రయాణం మొదలుపెట్టి ఈరోజు డిఐజీ ర్యాంకు చిన్న స్థాయిలో రిటైర్ అయ్యి ఇక్కడికి వచ్చి నేను ఫోన్ చేస్తే అన్నయ్య గౌరవ ఎమ్మెల్యే గారు ఫోన్ చేస్తే నన్ను ఎందుకు ఫోన్ చేశాడని భయపడ్డాను. అంత సాదరంగా ఆహ్వానించి ఎక్కడో మూల ఉండి నన్ను వెతికి తీసి ఈ కార్యక్రమం ఇన్వాల్వ్ చేయడం అనేది నిజంగా అన్న దార్శనికతకి చాలా తక్కువ, ఎంత చెప్తే అంత తక్కువ. ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. భారత్ మాతాకి జై, జై హింద్.
అంతేకాదు, ప్రజలందరికీ మనం చేసేది ఒకటే, 25 ఏళ్ల ముందు చంద్రబాబు నాయుడు గారు కంప్యూటర్లు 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 అంటే చాలామంది ఏం మాట్లాడారు, కంప్యూటర్లు కూడు పెడతాయన్నారు, కంప్యూటర్లు ఉపయోగం ఏందన్నారు. మాలాంటి వాళ్ళందరం కూడా నిజమే కదా అనుకున్నాం. కానీ చంద్రబాబు నాయుడు గారు ఆ యొక్క ముందు చూపుతో ప్రపంచమంతా కంప్యూటర్ రంగంలోకి అవకాశాలు ఉన్నాయని ముందుగా గుర్తించి కంప్యూటర్ రంగాన్ని ఆంధ్రప్రదేశ్లో ప్రోత్సహించబట్టే ప్రపంచంలో ఏ మూల చూసినా తెలుగు వాళ్ళు కంప్యూటర్ రంగంలో ఉన్న స్థానంలో ఉన్నారు. కంప్యూటర్లు కూడు పెట్టడం కాదు, గూడు పెట్టడం కాదు, కూడు గూడు. అదేవిధంగా అన్నిటికీ మించి దశ దిశ మార్చాయి, కొన్ని లక్షల కుటుంబాల వెలుగులు నింపాయి. అదేవిధంగా ఈనాడు ప్రపంచమంతా కూడా quantum valley, quantum valley, quantum valley, quantum valley అంటుంది. ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి తేరుకోకముందే, ఏ ముఖ్యమంత్రికి ఆలోచన కంటే ముందే చంద్రబాబు నాయుడు గారు రాబోయే క్వాంటమ్ వ్యాలీ యొక్క స్థానాన్ని గుర్తించి ఆ క్వాంటమ్ వ్యాలీ మెరుగుపరిస్తే ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో ప్రజల జీవితాల్లో ఎంతటి వెలుగులు వస్తాయో ఆలోచించి ఈరోజు క్వాంటమ్ వ్యాలీ ప్రోత్సహిస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి కల క్వాంటమ్ వ్యాలీ పూర్తి స్థాయిలో అమలైన రోజు రాబోయే 2-3 తరాలు మన కుటుంబాల జీవితాలు మెరుగుపడతాయి. కాబట్టి ప్రజలందరి ఆశీస్సులు తెలుగుదేశం పార్టీ కూటమికి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, యువనేత నారా లోకేష్ గారికి, తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఉండాలని, అన్నిటికీ మించి ఆంధ్ర రాష్ట్రానికి అన్ని రకాల ప్రోత్సాహం అందిస్తూ భుజం తట్టి ప్రోత్సహిస్తున్న భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
95 సంవత్సరాలుగా సేవలందిస్తున్న ఎంజీ బ్రదర్స్ వారి MGB Infinity Kakupalli 1 villa project పూర్తి చేసుకుని ఇప్పుడు ఎంజీబీ ఇన్ఫినిటీ కాకుపల్లి 2 70 విల్లాస్ తో సరికొత్త ప్రాజెక్ట్ ను మీ ముందుకు తీసుకొచ్చారు. ప్రత్యేకతలు: 5 ఎకరాల సువిశాలమైన ప్రదేశంలో గేటెడ్ కమ్యూనిటీ విల్లాలు, 2500 square feet luxurious 3 BHK విల్లాలు, 5000 square feet club house with banquet hall, adults and children's swimming pools, మూడు పార్కులలో kids play area, outdoor games, walking tracks, మరెన్నో లగ్జరియస్ ఫెసిలిటీస్ తో MGB Infinity Villas Kakupalli 2 exciting launch offer కొరకు సంప్రదించండి. Contact 9848877327.